అందరికీ నమస్కారం. manthaniలో ప్రశ్నించడమే పాపమైతా ఉన్నది. సోషల్ మీడియాను మరి ఇక్కడ ఉక్కు పాదంతో అణచివేయడం, పోలీసుల అక్రమ కేసులతోటి మరి ఇక్కడ ఏదైతే ప్రశ్నించే గొంతులను నలిపివేయడం manthaniలో సర్వసాధారణంగా మారింది. నిన్నటి రోజున పోలీసులు నాపైన అక్రమ కేసులు పెట్టి వేధించి ఏ విధంగానైనా జైలుకు పంపించాలని చెప్పి నానా హంగామా సృష్టించిన విషయం అంతా కూడా మీ అందరికీ విదితమే. మరి నిన్నటి రోజున ఏదైతే మరి ఇక్కడ ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే వాటికి ఆ స్టేషన్ బెయిల్ ఇవ్వాలన్న నిబంధనలు కూడా తుంగలో దొక్కి కేవలం మంత్రి శ్రీధర్బాబు ఆయన తమ్ముడు శ్రీనుబాబు ప్రాపకం కోసం ఈ రోజు నన్ను రాత్రంతా కూడా నిర్బంధించి జడ్జింటికి తీసుకెళ్తున్నామని చెప్పి రాత్రి పన్నెండు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు కూడా అదే తోవలో పోలీసు వాహనంలో పడుకోబెట్టి మరి ఇక్కడ నన్ను మానసికంగా వేధింపులకు గురి చేసిన పోలీసులు తీరా జడ్జి దగ్గరికి వెళ్ళిన తర్వాత మరి జడ్జి గారు ఇవి ఏ విధంగా రిమాండ్ కు మరి ఉండే సెక్షన్లు కాదు కదా అని చెప్పి ప్రశ్నిస్తే మరి ఇక్కడ పోలీసులు నల్ల ముఖం వేసుకున్నారు. సిపి మినహా మిగతా వాళ్ళందరూ కూడా వచ్చి సిపి డీసీపీ మినహా కింది కానిస్టేబుల్ ఏదైతే డిస్ట్రిక్ట్ గార్డ్ డిస్ట్రిక్ట్ గార్డ్ దగ్గర నుంచి ఇద్దరు ఏసీపీలు వచ్చి కూడా నా మీద మరి ఇక్కడ పెద్ద ఎత్తున ప్రెషర్ చేసే ప్రయత్నం చేశారు, నన్ను అరెస్ట్ చేయడానికి రిమాండ్ చేయడానికి జడ్జి గారు జడ్జి గారి మీద. దాంతో నిన్న రోజున జడ్జి గారు చట్టం ముందు అందరూ సమానమే అని చెప్పి మరి ఇక్కడ చివరకు న్యాయమే గెలుస్తుందని చెప్పి నాకు బెయిల్ ఇచ్చడం ద్వారా మరోసారి తేటతెల్లమైంది. ఈ రోజు నాకు అండగా నిలిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరికీ, అదే విధంగా మరి ఇక్కడ నాకు బెయిల్ ఇచ్చినటువంటి లాయర్ ముచ్చకుర్తి కుమార్ గారికి, అదే విధంగా మరి జవ్వాది శ్రీనివాస్ గారికి, మరి అదే విధంగా నాకు అండగా నిలిచినటువంటి మరి ప్రియతమ నాయకులు పుట్ట మధుకర్ గారికి, మరి మిగతా నా సొంత కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇక్కడ ఈ అరెస్టుకు సంబంధించిన అంశాలేంటి, అదేవిధంగా ఈ పరిణామాలను ఎందుకు చోటు చేసుకున్నాయి అనేది కూడా రేపటి రోజున మార్నింగ్ న్యూస్ ద్వారా అసలు ఏం జరిగింది అనేటి పూర్తి వివరాలు కూడా మరి ఇక్కడ రేపటి TG TV morning news లో మీ ముందుంచుతున్నాను తెలియజేస్తూ, అదే విధంగా నాకు అండదండలు అందించిన మీ అందరికీ మరోసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Thank you, thank you very much.